హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం పచ్చిమిర్చి టమోటో కొత్తిమీర చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక పది పచ్చిమిర్చిని తీసుకొని మధ్యలోకి కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకుందాం. కొంచెం జీలకర్రని కూడా వేసుకుందాం. మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేయటం ద్వారా ఆయిల్లో వేయగానే పగలకుండా ఉంటాయి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయాయి కదా, మనం తీసి పక్కన ఉంచుకుందాం. అదే ప్యాన్లో ఒక నాలుగు టమోటాలను సన్నగా కట్ చేసి వేసుకుందాం. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుందాం. ఈ టమోటాలు మగ్గటానికి నేను ఇక్కడ కొంచెం సాల్ట్ను యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కలుపుకున్న తర్వాత మనం ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మగ్గాయా లేదా అని చే చూసి కలుపుకుందాం. ఇప్పుడు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. పచ్చిమిర్చిని కూడా వేసేద్దాం. మనం తగినంత ఉప్పును వేద్దాం. ఇందాక కొంచెం వేసాను, ఇప్పుడు వేసుకున్నాం మొత్తం. ఒక చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ మరీ మెత్తగా కాకుండా కొంచెం అలా ఆన్ చేసి ఆఫ్ చేద్దాం. మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసుకుందాం. మీరు ఈ చట్నీలో ఆనియన్స్ కూడా కట్ చేసి వేయొచ్చు. మేము వేసుకోవట్లేదండి, మీకు కావాల్సి ఉంటే వేసుకోండి. ఈ చట్నీ ఇడ్లీలో కానీ దోశలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, పచ్చిమిర్చి టమోటో కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.